నొక్కురా చూపించు, అది మొత్తం చూపించు. అది మేత, ఇది పిఎస్ చూపించు. ఇదిగో ఇది పిఎస్, ఇది ఇది గట్టి ప్రైవేట్గా అనమాట. ఈ మేతలో పెట్టాలి దగ్గర మారిది. ఆ పేపర్ ఎందుకు చదువుతారా? ఆ పేపరు చదువురా, ఏమని ఉంది. దీన్ని ఎలా వాడాలంటే బామర్ది, ఇది పొద్దునే మనం నేను లేకపోయినా సరే కరెక్ట్గా వాడాల. కేజీకి చిన్న మూత ఉంది కదా, అది థమ్స్అప్ మూత, కేజీకి ఒక మూత ఇది.
ఆ,
ఓ కాదు, కరెక్ట్గా వెయ్యాల.
ఓకే.
అప్పుడు పన్నెండు కేజీలు కంటే పన్నెండు మూతలు వెయ్యాల.
ఉమ్,
పన్నెండు కేజీలు బి సెక్షన్ రెండు ట్యాంకులు. ఓకే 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 కాదు, పేపర్ ఏముందో చెప్పురా, ఏం చదువుతున్నారా?
ఓకే. నువ్వే చెప్పు.
చక్కగా వాడండి. ఇదిగో పట్టుకో, ఫోటో తీ.
ఆ,
ఫోటో కాదు అలాగే ఉండాలి వీడు. రాహచాడు, రాలే రాలే, అది గడ్డి.
రాలే.
ఇది చక్కగా వాడండి అన్ని చెరువులకి బాగుంటుంది. మీరు బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే వాటర్ బాగుంటాడు. వాటర్ అంటే మన చెరువు బాగుంటేనే వాటర్ బాగుంటాడు. మనం కరెక్ట్గా పని చేయాలి. ఎలా తినేసి తాగేసి బీళ్ళు తాగేసి ఉండడం కాదు. పని అంటే పని అంటే చెరువుకి ఏ పని ఉందో అది చేసుకోవాలా. అర్థమైందా?
ఓకే.
నీడలో అని అక్కడ అక్కడ పడుకోవడం కాదు, మంచాలు వేసుకొని ఫ్యాన్ వేసుకొని చక్కగా ఉండడం కాదు. చెరువుకు వచ్చామంటే రైతుకి సంతోషంగా రొయ్యల్ని ఒప్పజెప్పాల చెరువులోని. ఎరా ఈ మీకే కాదు అందరికీ అనమాట. మా కుర్రోళ్ళు కొంచెం డల్గా పనిచేస్తున్నారు, అందుకే చా బాగా వార్నింగ్ ఇస్తున్నాను అనమాట. దగ్గర ఏంటి దూరం దూరం అయిపోతున్నావు నువ్వు? మా కుర్రోళ్ళు చాలా అంటే అమ్మాయిలను బాగా లవ్ చేస్తున్నాడు అనమాట ఈ కుర్రోడు. ఎవరే అమ్మాయి పేరు చెప్పు, ఇప్పుడే చెప్పు, నవ్వుతావేంట్రా ఆడపిల్లగా చెప్పు. ఈ అమ్మాయి అంటే లవ్ చేస్తున్న అమ్మాయి సీత అనమాట. సీత అంటే చాలా ఇష్టము. ఈ ఏ ఊర్రా? సీమలపాడు. ఆయనే చెప్తున్నాడే, నేను చెప్పేశాను అనమాట. ఇది బాగుంటుంది అనమాట. మనం సొల్లు వేసుకుంటాం కదా, సొల్లు కాదు ఇదిగో చాలా. ఇది ఐదు వందలు, ఐదు వందలు అంటే కరెక్ట్గా మనము అర కేజీ, అర కేజీని చక్కగా వాడుకోండి బామర్ది. మీ మేత అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అలా మార్చుకు మార్చి మార్చి మేత వేయకూడదు. నేను లేకపోయినా సరే శుభ్రంగా నీట్గా బుర్ర ఉంచుకొని పని చెయ్యాల. ఏంటి ఆ పుస్తకం తీసుకురా, మొత్తం తినేసి ఆ పుస్తకం కూడా రాసింది.
ఆ.